ఏం తాత, రేపు నెలలో కూతురు పెళ్లి పెట్టుకున్నట్టున్నావుగా?
ఇంకేం పెళ్ళిరా, తాకట పవర్తో పెట్టుకున్నాడుగా. ఇంకా పెళ్లి జరిగినట్టే మనం చూసినట్టే.
రే పాపారావు గడి సింధు వాళ్ళ నాన్నని తెలుసుకోడు ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
బ్రో, నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు దీనికి ఆయన ఏమంటాడో?
బయట సప్పుడు కోళ్ళు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు.
ఆళ్ళ తిండి మీద పడి ఏడుస్తావే, నువ్వు తింటావా?
నాకొద్దులే, మీ అమ్మ కొడుకులే తినండి.
మీ బాబు ఏమైనా టెంపుల్ రన్ ఆడుతున్నాడు బ్రో?
హలో
సార్, మేము గ్రామీణ బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం. మీరు ఆవులు కానీ గొర్రెలు కానీ పెట్టుకుంటామంటే మేము లోన్ ఇస్తాం సార్.
ఈడ చాలా గొర్రెలు ఉన్నాయిలేమ్మా, మాకు వద్దులే.
ఏందో మంచి ముక్కలు నేనే పెట్టిన పడితే.
మీ నాయనేం చేస్తాడు?
Father uncle.
సరిగ్గా చెప్పు, ఇప్పటికే సాగుతున్నాడు.
Church father uncle.
మీ ఫాదరు నిన్ను కాలేజీకి ఎందుకు పంపిస్తున్నాడు?
చదువుకోవడానికి అంకుల్.
మరి చదువుకోకుండా ఎందుకు అడక్క తింటున్నావు? తినే.
అలా నోరేసుకుని అరుస్తావెందుకు? ఆయన అలాగే అంటాడు, మీరు తినండిరా.
అమ్మా మహాతల్లి, కాసేపు ఆపు, మేము మాట్లాడుతున్నాగా. చదువుకోవాల్సిన టైంలో చదువుకోకపోతే ఇలాగే పెళ్ళాంచేత అనిపించుకోవాల్సి వస్తుంది. మీ చదువేదో మీరు ఏడవండి. మీరు వచ్చి ఆ కళ్యాణ మండపాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఏం లేదు, అది మేము చూసుకుంటాలే.
అలా ఉద్ధరించి ఉద్ధరించే ఇక్కడ దాకా తీసుకొచ్చావు. రసం ఏమంటావా?
వాడి నెత్తి మీద పోయి.
నేను పోస్తానేంట్రా, తిను.
మీ అమ్మ కొడుకుల మాటలు తప్ప ప్రపంచంలో ఎవడేం చెప్పినా మీకు నోట్లో పెట్టినట్టుంటది.
ఏంటి ఆ ఇవన్నీ పట్టించుకోకండ్రా, మీరు అనుకున్న పని మాత్రం మీరు చెయ్యండి.
వేపాకే? మళ్ళీ బొక్క తెరుస్తాం, మెట్టు తెగిపోద్ది. నేను మాట్లాడుతున్నానుగా పెద్ద మనిషిని.
ఆ పెద్ద మనిషి.
ఛీ, దీనమ్మ, రోజు రోజుకి ఇంట్లో యాలీ లేకుండా పోతుంది. పిల్లల దగ్గర కూడా మర్యాద దక్కట్లే. ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు.
ఆ ఎల్లు బాదుకో ఇంకా.
ఆపమనరా నువ్వు నాకు.
ఒరే అయ్యా, ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నానురా, నువ్వు మీ తాతకన్నా మొండోడివి. ఏదన్నా అనుకున్నావు అనుకో, ఆ పని అయ్యేదాకా నిద్రపో. ఇదిగో ఈ రోజు నుంచి ఈ కళ్యాణ మండపం నీది. ఏ అయ్యా?
ఏంటి మహానుభావులంతా కట్టగట్టుకొచ్చేసారు?
ఏ లేదు సార్, ఫోర్ వన్ ప్రాజెక్ట్ కన్నా అందరూ బయటకు వెళ్తున్నారు కదా సార్, మేము కూడా ఇక్కడ ఒక ప్రాజెక్ట్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏం ప్రాజెక్ట్ రోయ్?
మా SR Kalyanamandapam ఉంది కదా సార్, అది రీఓపెన్ చేసి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఏంటి నిజంగానే?
మేమంతా బిజినెస్ మైండ్ సెట్స్ కదా సార్, సో బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
అవునరా, ఇంతకీ నువ్వు ఎన్నో ఇయర్ చదువుతున్నావు?
Sixth year sir.
Sixth year. ఇంకా ఎన్నేళ్ళు చదువుదాం అనుకుంటున్నావు నాయనా?
అంటే ఇది వర్కౌట్ అవుదనే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాం.
బిజినెస్. నా